ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి ఐలయ్యపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని congress నాయకులు ఆరోపించారు. బుధవారం యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట congress పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట congress పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో congress నాయకులు మాట్లాడుతూ ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై తప్పుడు ఆరోపణలు చేస్తుందన్నారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు నియోజకవర్గంపై అవగాహన లేదని గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఆరోపించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డికి నియోజకవర్గంపై అవగాహన లేకనే తపసుపల్లి నుండి ఆలేరు నియోజకవర్గానికి నీళ్లు తీసుకురావడం సాధ్యం కాదని చెప్పిందన్నారు. ఆలేరు నియోజకవర్గానికి తపసుపల్లి నీటిని తరలించిన ఘనత ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యదన్నారు. మరోసారి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదన్నారు.
జై congress! జై congress! బీర్ల ఐలయ్య గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం! చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం!
మాట్లాడు ఒక నిమిషం.
గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి బీర్ల ఐలయ్యపై లేనిపోని ఆరోపణలు చేస్తూ, ఎందుకంటే మొన్న చొల్లేరులో జరిగినటువంటి సీసీ మన బీటీ రోడ్డు ఓపెనింగ్కు శిలాఫలకం పెడితే అది మా మా హయాంలో జరిగిందని చెప్పి స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు అనడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఆరో నెల ఈ సంవత్సరం ఆరో నెల శాంక్షన్ అది శాంక్షన్ అయింది, అగ్రిమెంటు ప్రొసీడింగు ఆరో నెల అయింది, అగ్రిమెంట్ పదో నెల అయింది. డేట్లతో సహా చూడండి. ఎందుకంటే శిలాఫలకం మా హయాంలో అయినది. ఆమె ఎంతసేపు మేము చేసినాం మేము చేసినాం అంటుంది. మేము చేసినవి అన్ని శిలాఫల శిలాఫలకాలకే పరిమితమైనవి. ఎందుకంటే వంగపల్లిలో నీ సొంత గ్రామంలో మూడు అంగన్వాడీలు రెండు వేల పదహారులో పెట్టినవు, అంగన్వాడీ శిలాఫలకాలతోనే ఉన్నాయి. ఒక కుర్మ సంఘం భవనము, ఒక గౌడ సంఘం భవనము, ఒక కోటి రూపాయల ఫంక్షన్ హాలు అన్ని శిలాఫలకాలకే పరిమితమైనవి. మరి ఎందుకు కట్టలేకపోయినావు పదేళ్ళ నుంచి? ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఏది ఎవరినో బతలాడి మొన్న అన్ని రోడ్లన్నీ క్యాన్సిల్ అయినా కూడా ఆయన బతలాడి తీసుకొచ్చి ఈ జీవో రెండు వేల ఏది రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెలల ప్రొసీడింగ్ వచ్చింది. ఏది చొల్లేరు దానికి అంతకుముందు కాంట్రాక్టర్ ఎవరో చూడండి, మల్లేష్, ఇది అదే ఇల్లందుల మల్లేష్ని వాళ్ళు పైసలు డబ్బులు.
చెప్తాడట.
తెలియదా? తలాపులు ఉండి తపాసి పెళ్ళి ఆలేరు నీరు చుక్క నీరు రాలేదు. అలాంటిది తలాపులు ఉన్న నీరును ఈరోజు ఆలేరు ప్రజలకు అందించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అలాంటి ఎమ్మెల్యే గారిని ఈరోజు మీరు తపాసిపల్లి నుంచి నీళ్ళు తెస్తే రాజీనామా చేస్తాను, మీరు రాజీనామా టికెట్ వస్తుంది, రాకుంటే మాకు ఎలాంటి అవసరం లేదు. ఈరోజు ప్రజలకు నీళ్లు గోదావరి జిల్లాతోటి పదాలు కలిగిన వ్యక్తి మా ప్రీతమ నాయకుడు, మా ఎమ్మెల్యే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా ఐలన్న గారు. అలాంటి నాయకుడు అనునిత్యం ప్రజల్లో ఉండి ఇరవై నాలుగు ఇంటూ ఏడు లాగా పనిచేస్తూ ప్రజల కోసం ప్రజల కోసం మా కార్యకర్తలందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తున్నారు. మీలాగా కార్యకర్తలను తీసుకుపోయి ఎక్కడో పోయి ఎక్కడో ఎంజాయ్ చేసే కార్యకర్తలు గారు వీళ్ళంతా ఈరోజు ప్రజ అనునిత్యం కూడా మా congress పార్టీ కార్యకర్తలు ప్రజల్లో ఉండి ప్రజల అవసరాలకు ఏమొస్తున్నాయి, ప్రజల అవసరాలకు ఏమేమి తీర్చాలని చెప్పి మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణలక్ష్మి చెక్కులు కానివ్వండి, వాళ్ళకి ఆపద వస్తే ఆపదలు హాస్పిటల్లో కానివ్వండి, వన్ జీరో ఎయిట్ లాగా అంబులెన్స్ పెట్టి సర్వీస్ చేసే వ్యక్తి మన ఐలన్న గారు.
అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నారు. అట్లాంటి మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్, మా కార్యకర్తలు నిలదీసి రోడ్డు మీదనే వాళ్ళని నిలదీసి ఆపుతారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇరవై ఐదు లక్షలతోటి ఫంక్షన్లు కడుతున్నా అని శిలాపలకం వేసినావు, గతి లేదు. వంగపల్లిలో ఫంక్షన్లు కడుతున్నా అని వేసుకున్నావు, శిలాపలకం నీకు గతి లేదు నీకు. ఇవన్నీ చాలా నేను చూసుకున్నట్టయితే చాలా మేరకు ఉన్నాయి. మొన్న చొల్లేరులో చేసింది నువ్వు ఏ ప్ర ఏది చేసినావో, నువ్వు ఏం ప్రొసీడింగ్ ఇచ్చినావో, పోయే ముందర శిలాపలకాలు వేసుకుని పోయినా తప్ప వాటికి నిధులు లేవు, వాటికి అసలు ప్రొసీడింగే లేదు. మేము వచ్చిన తర్వాత ప్రొసీడింగ్ చేసి టెన్ టెండర్ పిలిచింది, ఆరో నెలలో ప్రొసీడింగ్ వచ్చింది, పదో నెలలో టెండర్ అయింది. మరి దానికి ఎవరు శిలాపలకం వేయాలో ఒకసారి ఆలోచించు. నువ్వు శిలాపలకాలు వేసుకొని కటింగ్ చేసుకొని పోతే అయిపోతుందా? దాని నిధులు ఉండొద్దా? గతంలోనే మెడికల్ కాలేజీ కాకెత్తుకుపోయింది కాకెత్తుకుపోయింది అని కూడా మెడికల్ కాలేజ్ కోసం మాట్లాడినావు. నిజమా మెడికల్ కాలేజీ పోయిందా? మెడికల్ కాలేజ్ కోసం భూమి కేటాయించినావా నువ్వు?